షాక్ అయ్యారా? ఏం చెప్పాలి, ఎందుకు ఇట్లా బుడ్డలు పట్టుకుని వచ్చింది అని అనుకుంటున్నారా? ఎందుకంటే
पूरी वीडियो निकालता है।
సచ్ మే.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది.
స్టార్ట్.
ఏంటి ఈ పిల్ల బుడ్డలు పట్టుకొని ఓవర్గా హడావిడి చేస్తుంది అని అనుకుంటున్నారా? ఎందుకంటే
A few moments later.
ఈ వీడియో చాలా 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 స్పెషల్. ఎందుకంటే ఒక
అంటే అది
మీరే చూడండి అని చెప్పు.
ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంది.
ఏ షాక్ అయ్యారా? నేను మీ ఉప్పల్ బాలు.
మన ఛానల్ ఒక ప్రొఫెషనల్గా ఉండాలి, ఇంత లోకల్ లోకల్ ఉండాలి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
వీడికే డబ్బులు లేవు, వాడేవాడు దరిద్రుడు. వీడికే డబ్బులు లేవు.
ముందు వాడికి కాదు వీడికి బాంబు లగాదే.
ఓకే.
ఒక ప్యాంటు టీ షర్ట్ కూడా తలపట్టే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇగ్నోర్ my face, ఎందుకంటే నేను మొత్తం ఆయిల్లో మునిగినంత ఇదిగా నేను ఆయిల్ పెట్టుకున్నాను. So ignore my face.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
మొత్తం ఈయననే చేశాడు.
కష్టపడ్డా, పని చేసిన, సక్సెస్ అయినా.
నాన్న డైలాగులంతా చూసేటోళ్ళు డబ్లింగ్ చెప్పుకోవాలి.
వీళ్ళు కూడా చేశారు. సో నజీమాకి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసాం మేము. ఇవంతా ఇదంతా ఒక సర్ప్రైజ్. నజీమా ఎలా అనిపించింది అనేది మీరు మాకు డైరెక్ట్ గా చెప్పకండి. ఎగ్జామ్
డైలాగ్స్ రాంగ్ వంద వచ్చిన ఎక్స్క్యూజ్ మీ.
కమెంట్ సెక్షన్ లో కూడా. నజీమా మీరు డైరెక్ట్ గా చెప్ప డైరెక్ట్ గా చెప్పింది మొత్తం.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
A few moments later.
Ready, one two three start.
అరే రే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. అలాగే.
వాళ్ళలో నెంబర్ వన్ అప్సు, తర్వాత సుయి, వాళ్ళకు వాళ్ళ ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటారు. మొత్తం చేసింది తర్వాత ఆసిఫ్. అమ్మా, ఇది ఆయన ఆయన వీడియో పెడతాడు, అది మాత్రం నమ్మకండి. సో నజీమాకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
మేము బెలూన్స్ ఊపామని సింబాలిక్ గా చెప్తున్నాం.
Hi, I'm here using WhatsApp.
Hi hi.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
మేము డెకరేషన్ స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి ఇవంతా ప్రిపేర్ చేసేటప్పుడు మీకు వీడియో కాల్ చేద్దాం అనుకున్నాము. ఆ సజెషన్ ఎవరు ఇచ్చినారంటే అప్సు.
ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
మళ్ళీ సర్ప్రైజ్ అని చెప్పారని ఆగిపోయాం.
లేదు, సర్ప్రైజ్ అని చెప్పిన తర్వాత కూడా ఆమె అడిగింది వీడియో కాల్ చేసి ఒకసారి అంతా ఎలా ఉంది ఏంటి అని అడుగుదామని చెప్పి. ఓకేనా? సో అలా చేయలేం కాబట్టి ఇలా చేస్తున్నాం. అంత టాలెంటెడ్ గర్ల్ ఈమె.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
No Babu, I love you, that's why.
So okay అండి, ఓకే ఓకే. నజీమా, మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది నాకు ఆ, సుహేల్ చెప్పాలంటున్నాడు అంటే ఏదో.
సుహేల్ ఏదో చెప్పాలనుకుంటున్నా.
No words, what to talk.
What to talk? No words.
Happiness only coming.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కేక్ ఫ్రిడ్జ్లో ఉంది, తర్వాత పెడదాం.
Till my shadow turns to sun rays, and on and on we'll go, through the wastelands, through the highways, and on.